అందరికీ నమస్కారం. నేను doctor Hemanth Kumar, neurologist, Kurnool Heart and Multi Speciality Hospital, Kurnool. ఇవాళ నిద్రకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ సజెషన్స్ గురించి తెలుసుకుందాం. రాను ఈ మోడర్న్ ఏజ్లో నిద్రలేమి అనేది ఒక ముఖ్యమైన సమస్యగా తయారవుతూ ఉందన్నమాట. ఈ నిద్రలేమిని ఇంగ్లీష్లో ఇన్సామ్నియా అంటారు. సో ఈ నిద్రలేమి సమస్య ఇన్సామ్నియాకి గల కారణాలు ఎలా ఉంటాయి, దానికి ముఖ్యమైన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా ఉంటాయి, దానికి ఇంపార్టెంట్ సూచనలు సజెషన్స్ ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. మొదటిగా ఫస్ట్ ఈ ఇన్సామ్నియాకి సంబంధించి కారణాలు ఏవేవి అనేది తెలుసుకుందాం. ఇన్సామ్నియా అంటే దీంట్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి. అంటే నిద్రలేమికి సమస్యలో కొన్ని రకాలు ఉంటాయి. ఫస్ట్ మొదటిది ఏంటంటే నిద్ర పట్టడానికి టైం ఏదైతే ఉంటుందో అది స్లీప్ లేటెన్సీ అంటాము. అది పెరగడం అన్నమాట. పడుకుంటారు కానీ నిద్ర పట్టడానికి చాలా టైం తీసుకుంటారు. అది స్లీప్ లేటెన్సీ పెరగడం వల్ల వచ్చే ఇన్సామ్నియా అన్నమాట. నెక్స్ట్ రెండో రకం ఎట్లా ఉంటుందంటే నిద్ర పడుకుంటారు కానీ మధ్యలో మెలకువ వచ్చిన తర్వాత మళ్ళీ పడుకోవడానికి ఇబ్బంది. ఇది ఇది మెయింటెనెన్స్ ఇన్సామ్నియా అంటారు. అంటే స్లీప్ని కంటిన్యూ చేయడానికి ఇబ్బంది పడడం. మూడో రకము కొందరికి ఇన్సామ్నియా ఒక వారము రెండు వారాల్లో అట్లా ఉంటుంది. దానికి సంబంధించిన కారణాలు ఏవైతే ఉంటాయో అవి మనం కనుక్కోగలిగి దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది అనమాట. అది అక్యూట్ ఇన్సామ్నియా అంటాము. కొందరికి ఈ ఇన్సామ్నియా ఒక మూడు నెలలు కూడా ఉండి కంటిన్యూ అవుతా వెళ్తుంది, అది క్రానిక్ ఇన్సామ్నియా అంటాం. సో ఇట్లా ఆ సమస్యను బట్టి ఒక్కొక్క విధంగా దాన్ని మనం డివైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ఇన్సామ్నియాకి ముఖ్యమైన కారణాలు ఏంది, ఈ సమస్యకి కారణాలు ఏంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ముఖ్యంగా ఫిజికల్ స్ట్రెస్ కానీ మెంటల్ స్ట్రెస్, ఇవి రెండు ముఖ్యమైన కారణాలు. ఈ రెండిటిల్లో కూడా మెంటల్ స్ట్రెస్ అనేది అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇష్యూ అన్నమాట. ఈ మెంటల్ స్ట్రెస్ అనేది ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో వాళ్ళు వాళ్ళకి తగిన కారణాల వల్ల ఉండడం జరుగుతూ ఉంది. పిల్లల్లో తీసుకుంటే మెయిన్ ఎగ్జామ్ ఎగ్జామ్ స్ట్రెస్ కానీ, ఒక యంగ్ అడల్సెంట్ పీపుల్లో వాళ్ళు ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవ్వడం కానీ, జాబ్ కోసం ప్రిపేర్ అవ్వడం కానీ, అంటే వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ కానీ, ఆఫీస్ రిలేటెడ్ స్ట్రెస్ కానీ, ఇంకా కొందరికి మ్యారీడ్ కపుల్లో పర్సనల్ ఇష్యూస్ వల్ల, ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల ఉండే స్ట్రెస్ కానీ, సో ఇట్లా ఎల్డర్లీ పీపుల్లో వాళ్ళకు ఉండే మెంటల్ స్ట్రెస్ కానీ, ఇట్లా ఏ విధమైనా కానీ ఒక మెంటల్ స్ట్రెస్ వల్ల ఈ ఇన్సామ్నియా నిద్రలేమి సమస్య అనేది రావచ్చు అన్నమాట. Next physical stress. Physical stress అంటే యూజువల్గా బాడీ పెయిన్స్ వల్ల కానీ, కొన్ని రకమైన జబ్బుల వల్ల, కొన్ని మెడికల్ ఇష్యూస్ వల్ల వచ్చే ఇష్యూస్ వల్ల కూడా ఈ నిద్రలేమి సమస్య అనేది రావచ్చు.